ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మా అన్నయ్య గారికి ఒంట్లో బాగుండట్లేదండి. మంచి జాబు, మంచి రిచ్చి బాగా ఉండేవాడు. ఆయనకి ఒంట్లో బాగుండనప్పుడు వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్ళకూడదా అన్నయ్య, ఆయన చక్కగా సరిచేస్తాడు అని మా అన్నయ్య గారికి ఎన్నిసార్లు చెప్పినా వెళ్ళలేదండి. ఆయన ఎంత గొప్ప ఆయన అన్నయ్య అని నేను ఇలాగే వెంకటేశ్వర వారి తండ్రి గురించి చాలా అద్భుతంగా ఆయన యొక్క మహత్యాలు చెబుతుంటే, నేను చాలా గొప్పవాడినే, నాకు తివాసీలు పరుస్తారు నేను వస్తున్నా కూడా అని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడాడు ఆయన. పోన్లే పాపం తెలియదు ఆయనకి, ఇలా ఉండేవాళ్ళనే అసలు స్వామి దగ్గరికి తీసుకుంటాడు బాబా తండ్రిలాగా అని. కాదులే అన్నయ్య వెళ్ళని ఒకటి రెండు సార్లు హెచ్చరించినా కూడా వెళ్ళలేదండి. ఒక రోజున వెంకటేశ్వర తండ్రి ఇది ఒక టేబుల్ మీద ఈ కపాలం లాంటిది పెట్టి నీ కుటుంబంలో ఒకళ్ళని తీసుకెళ్ళిపోతున్నాను అని స్వామి స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారండి. అందరూ భయపడ్డారు, అమ్మో దీని కలలన్నీ కొంచెం నిజాలు అవుతున్నాయి, ఇది ఇలా చెప్పింది అని. ఎవరికి వాళ్ళు మా బావగారులు వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళేనండి, బాబా వారికి పూజలు అవన్నీ చేయించుకునేవాళ్ళు. కానీ ఎవరూ తెలిసేది కాదు. నీ కుటుంబంలో ఒకళ్ళని తీసుకెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పారు. ఎంత ఆలోచించానో, అమ్మో ఎవరే వింటారా అని చూస్తే అప్పుడు ఈయనకి సడన్గా బాగుండకపోవటం ఇవన్నీ జరిగినాయి. ఇక్కడ ఆయుష్ హాస్పిటల్లో చేర్పించారు విజయవాడ. ప్రతిరోజు రోజుకి 1,00,000 రూపాయలు అయ్యేదండి ఆయనకి సరిచేయటానికి ప్రతిరోజు. ఇలా చేస్తుంటే నేను బాగా ఏడ్చేశానండి. మా అన్నయ్యకి బాగుండలేదు, చాలా సివియర్ పరిస్థితిలో ఉంది వెంకయ్య తాత తండ్రి, ఆయన్ని సరిచేస్తే అరిగిపోతావా నాయనా, ఆయన తరపున నేను దండం పెట్టుకుంటున్నాను కదా స్వామి, ఎందుకు సరి చేయకూడదు నువ్వు, పోనీ వాళ్ళకి నువ్వు తెలియదు నాయనా, కనీసం వాళ్ళ తరపున నేను నీకు దండం పెట్టుకుంటున్నాను కదా అన్నగారు అని చెప్పి వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని బాగా ఏడ్చానండి. ఏడిస్తే స్వామివారి స్వప్న దర్శనం ఇచ్చి, అమ్మా నీకు చేతైతే చేతికి దారం కట్టమ్మా, నేను చూసుకుంటుల్లా అని స్వప్నంలో చెప్పారు. ఇంకా కానీ ఒక రకంగా ఆయన చెప్పిన దాంట్లోనే సమాధానం కూడా నాకు దొరికిందండి. నీకు చేతైతే అన్న పదంలోనే నాకు చేత కాదు అని అర్థమైపోయింది నాకు. అయినా మానవ ప్రయత్నం చెయ్యాలిగా, ఎంత చేసినా ఆయన వాక్యే సత్యవాక్ అనుకోండి. దారం తీసుకుని ఇంకా ఆయుష్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి నేను స్వామి మా అన్నయ్యకి కడదాము, స్వామివారు చెప్పారు కదా కట్టించుకుంటారేమో అని వెళ్తే, మా వదిన గారు ఇంత ఉన్నావో లేదో ఆ తాళ్ళు ఈ తాళ్ళు తీసుకొచ్చి కడతావా, అసలు నువ్వు ఈ హాస్పిటల్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి అసలు నన్ను లోపలికి కూడా రానివ్వలేదండి ఆవిడ. ఈ ఒక్కసారికి నా మాట విను వదినా, స్వామివారు నాకు చెప్పారు ఇది కట్టమని, నన్ను ఒక్కసారి ఈ ఒక్కసారికి నువ్వు స్వామివారి దారం అన్నయ్య చేతికి కట్టనివ్వమంటే అసలు నువ్వు ఈ హాస్పిటల్లో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు, ఎప్పుడు ఏ ఓటి చెబుతూ ఉంటావు మాయలు మంత్రాలు అని వెంకయ్య స్వామి తండ్రి చెప్పేవన్నీ మా వాళ్ళందరూ మాయలు మంత్రాలు అనేవాళ్ళండి ఆ రోజుల్లో. చాలా బాధపడేదాన్ని, ఏంటి వెంకయ్య తాత వీళ్ళందరూ ఇలా మాట్లాడతారు, ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవటం లేదు అని చాలా బాధపడేదాన్ని నేను. చివరికి నన్ను కట్టనివ్వలేదండి, లోపలికి రావటానికి వీల్లేదని చెప్పి బయట నుంచి బయటే తోసేశారు ఆవిడ, కట్టడానికి వీల్లేదు వెళ్ళిపోమనమని. ఇంక నేను వచ్చేసానండి. పక్క రోజున ఆయన ఇంటికి వెళ్ళారు, చనిపోయారు సొంత ఇంట్లోనే. నేను ఉండను, నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోండి, నాకు నా సొంత ఇంట్లో ఉండాలి అని చెప్పి హాస్పిటల్లో గోల గోల చేస్తే ఇంకా డాక్టర్లు వాళ్ళు పంపించేశారు. ఇంటికి వచ్చేసిన పక్క రోజున మా అన్నయ్య గారు చనిపోయారండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై.